భరించలేని కష్టాలతో బాధపడేవారు ఈ ఆకుని నీళ్ళల్లో వెయ్యండి. ఆ కష్టాలన్నీ కూడా తొంభై నిమిషాల్లో వెళ్ళిపోతాయి. అలానే కాకుండా మీరు ఊహించని విధంగా డబ్బు వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక శివపార్వతుల అనుగ్రహం ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఆకు ఏంటంటేనండి మానవ జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మీకు ఆర్థికంగా బాగా కలిసొచ్చి ఎంత పెద్ద కష్టమైనా సరే తీసేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ప్రయత్నించండి. దీనికంటూ తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు. ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఏ రోజు చేసినా సరేనండి ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అంత చక్కగా పనిచేసే పరిహారం ఈ పరిహారం. ఈ పరిహారం ఏంటంటేనండి చాలా చాలా పవర్ఫుల్. మనకు అంటే సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ పరిహారం అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఆకనమాట. ఈ ఆకుని కేవలం మీరు నీళ్ళల్లో వేయటం వల్ల మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితంలో ఉండే ఎంత పెద్ద కష్టమైనా సరే తీరిపోతుందన్నమాట. మనం కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక చాలా అంటే ఆ కష్టాలు అనుభవిస్తూ ఉంటాం కదా. ఈ కష్టాలు మాకే వస్తున్నాయా, మేమే ఇన్ని కష్టాలు పడుతున్నామా, మాకు ఎందుకు ఇన్ని బాధలు వస్తున్నాయి అనేసి కొన్నిసార్లు మనం ఏం చేస్తాం, బాధపడిపోతూ ఉంటాం. ఎవ్వరికీ అంటే చెప్పుకోము, ఎవ్వరితో మనం పంచుకోం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారం చక్కగా మనకు పనిచేస్తుందండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చెయ్యండి. ఇది చాలా చిన్న పరిహారం అండి, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఈ పరిహారానికి కావలసిన ఆకు ఏంటంటే కనుక అందరికీ అందుబాటులో ఉంటుంది. చాలా చాలా పవిత్రమైన ఆకు ఈ ఆకు. ఈ ఆకు శివస్వరూపంగా కూడా భావిస్తూ ఉంటారు. అంటే ఈ ఆకు ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని కూడా కలిగి ఉంటుంది. కాబట్టి దేవుడి యొక్క అనుగ్రహం కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఆకు వల్ల ఏంటంటే మన జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. ఎన్ని కష్టాలున్నా సరే, ఎంత నరకాన్ని మనం అనుభవిస్తున్నా సరే దాని నుంచి మనం బయటపడగలుగుతాం. కాబట్టి ఏంటంటే వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి మనం చక్కగా ఈ పరిహారం చేసేటప్పుడు ఏంటంటే ఒంటి స్నానమైనా సరే ఖచ్చితంగా చేయాలండి. అలా చేసేసుకుని మనము ఏంటంటే పరిహారం చేయాలి. మీరు పెద్దగా దీపాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పూజా కార్యక్రమాలు ఏవి చేయాల్సిన అవసరం లేదండి. చాలా చాలా చిన్న పరిహారం అండి. కానీ ఈ ఆకు దొరకటం చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఈ ఆకుని తెచ్చేసుకుని పరిహారం చేయండి. మనకు కొన్నిసార్లు ఏంటంటే డబ్బుకు సంబంధించి అధికంగా సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు ఏంటంటే కనుక మన జీవితంలో అనేక రకాల కష్టాలు వస్తూ ఉంటాయి. అది అంటే మనం చేసే వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, మన ఇంటి పరంగా కావచ్చు, దేని పరంగానైనా సరే మనకు చాలా కష్టాలు వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే మనం ఏంటంటే ఒక్కరమే అయిపోతాము, మనకు తోడు కూడా ఎవ్వరు ఉండరు. మనము ఆ కష్టాలను పంచుకోవటానికి మనకు నీడ కూడా ఉండకుండా పోతూ ఉంటుంది. ఈ కష్టాలు ఎందుకు మా మానవ జీవితంలో దేవుడు మాకు ఇంతగానం ఇస్తున్నాడు, మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారు అని మనం ఏంటంటే ఏడుస్తూ ఉంటాం కదా. అలా ఏడవకుండా చేసేసుకునే పరిహారం అండి. మీరు మీ కష్టాలను ఈజీగా తొలగించుకోవాలంటే ఈ ఆకును తెచ్చేసుకుని ఈ విధంగా చేసేసుకోండి. ఆకు పేరు ఏంటంటే కనుకనండి మర్రి ఆకు. ఇది పవిత్రమైన ఆకు. మర్రి ఊడల్లో సాక్షాత్తు ఆ శివుడే నివసిస్తూ ఉంటాడని మనకు పురాణాలు కూడా చెబుతూ ఉంటాయి. మర్రి ఆకుకు చాలా శక్తి ఉంటుంది. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు మర్రి ఆకుని తెచ్చుకునేటప్పుడు గుర్తుపెట్టుకొని అంటే పన్నెండింటి నుంచి ఒకటింటి మధ్య ప్రాంతంలో మాత్రం మర్రి ఆకుని మాత్రం అస్సలు కూడా తెచ్చుకోకండి, అక్కడికి పోయి తెంపుకోకండి, అంటే ఆకుని అంటే తెంపకండి. ఎందుకంటే ఈ సమయాలలో మర్రి చెట్టుపై ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా భయంకరమైన నీడలు ఉంటూ ఉంటాయన్నమాట. అంటే దయ్యాలు భూతాలు అంటూ ఉంటారు కదా, అలాంటి చెడు శక్తులు ఉంటూ ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ సమయాలలో మర్రి చెట్టు దగ్గరకు అస్సలు వెళ్ళకండి, వెళ్ళేసి ఆకుని కూడా తెచ్చుకోకండి. ఇక మిగతా సమయాలు ఎప్పుడు తెచ్చుకున్నా ఏమీ కాదు, సంధ్యా సమయంలో తెచ్చుకోవచ్చు, రాత్రి వేళల్లో కూడా తెచ్చుకోవచ్చు. కానీ మర్రి చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. మర్రి చెట్టు చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. మర్రి చెట్టు దగ్గర కొన్ని అంటే గుళ్ళు కూడా ఉంటూ ఉంటాయి. మర్రి చెట్టు ఏంటంటే చాలా పవిత్రమైనది. ఈ యొక్క మర్రి చెట్టు ఏంటంటే కనుకనండి విశ్వంలోనే అత్యంత పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. ఎందుకంటే ఆ మర్రి ఊడలు భూమిలోకి మళ్ళీ అంటే వెళ్ళిపోతాయి. ఆ ఊడల ద్వారా ఏంటంటే చెట్టు అనేది మొలుస్తుంది కదా. కాబట్టి ఏంటంటే మర్రి చెట్టుకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుందన్నమాట. కావున ఇది దేవతా వృక్షంతో పాటు ప్రకృతి యొక్క అనుగ్రహం ఈ చెట్టుకు పరిపూర్ణంగా ఉంటుందండి. మిగతా చెట్ల కంటే కూడా మర్రి చెట్టుకు రెండింతల దేవతా వృక్షము అంటే రెండింతల దైవ అనుగ్రహంతో పాటు ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించుకోండి. నార్మల్గా మీరు ఏం చేయండి అంటే కనుకనండి మంచి అంటే మర్రి ఆకును తెచ్చుకోండి. నీట్గా మర్రి ఆకు ఉండాలి, ఎక్కడ కూడా చినిగి కానీ చిల్లులు కానీ లేకుండా తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత ఈ ఆకుని ఇంటికి తెచ్చుకోండి. మన పూజ గదిలో ఈ పరిహారం చేయాలి. ఇలా తెచ్చుకున్న తర్వాత ఆకుపైన ఏంటంటే మీకు ఏ కష్టం వస్తుందో మీరు ఆ కష్టాన్ని బట్టి దానిపైన రాయాలండి. ఖచ్చితంగా రాయాలి. రాసేసే ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. అలా కనుక చేసుకున్నట్టయితే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. నార్మల్గా ఏంటంటే కనుక ఇప్పుడు మాకు డబ్బు సమస్య వచ్చిందనుకోండి, డబ్బుకు సంబంధించి చాలా కష్టాలు వస్తున్నాయి, ధన సమస్యలన్నీ కూడా పోవాలి అనేసి ఆకు మీద రాసుకోవాలి. లేదంటే కనుక మీరు ఉద్యోగం చేస్తున్నారు, ఆ ఉద్యోగ పరంగా మీకు చాలా వరకు కూడా కష్టాలు వస్తున్నాయి, ఉద్యోగం ఉంటుందో పోతుందో కూడా తెలియదండి, అంత బా అంటే అంత బాధ కలుగుతుంది మాకు, ఉద్యోగం పోతే మాకు అసలు తినడానికి తిండి కూడా దొరకదండి, మేము ఉద్యోగం పైనే మా భవిష్యత్ అంతా కూడా ఆధారపడి ఉందండి అని కొంతమంది బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఆ మర్రి ఆకుపైన మా ఉద్యోగం పోకూడదు అని రాయాలి. అలానే ఇంకా మీకు మీకు తోచినదండి, మీకు ఏ కష్టం ఉన్నా సరే, ఏ బాధ ఉన్నా సరే, ఎన్ని కష్టాలు పడుతున్నా సరే, ఎలాంటి కష్టమైనా సరే, నష్టమైనా సరే దానిపైన రాసుకోండి. కానీ ఒకటి మాత్రమే రాయండి. పది మాత్రం రాస్తే మాత్రం ఫలితాలు అయితే రావు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇలా ఒకటి మాత్రమే రాయండి. ఈ ఆకు అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ దొరుకుతుంది. కాబట్టి ఇలా తెచ్చేసుకుని ఈ ఆకుపైన ఈ విధంగా రాసేసి చక్కగా ఏంటంటేనండి మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే దేనితో రాయాలంటే కనుక బ్లాక్ స్కెచ్ మార్కుతో రాయొచ్చు. అలానే మన దగ్గర స్కెచ్లు ఉంటూ ఉంటాయి కదా, దానితో రాసుకోండి. స్కెచ్ మార్కుతోనే రాయండి, నలుపు దానితోనే రాయండి. ఈ నలుపు ఏంటంటే కనుక మన యొక్క కష్టాన్ని తీరుస్తుంది, మన బాధను తొలగిస్తుంది. మనకి ఎంతటి కష్టమున్నా సరే అది తొంభై నిమిషాల్లో ఫలితం వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి బ్లాక్ స్కెచ్ మార్కుతో మాత్రమే రాసుకోండి. మిగతా వాటితో రాస్తే పెద్దగా ఫలితాలు అయితే ఉండవన్నమాట, మీకు ఫలితాలు కూడా రావు. కాబట్టి బ్లాక్ స్కెచ్ మార్కుతో రా అంటే రాసుకొని ఈ విధంగా మీరు ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ఇలా ఆకుపైన రాసినప్పుడు ఏమవుతుందంటే కనుక ఆకు ప్రకృతి అనుగ్రహం కలిగి ఉంటుంది. ఆకు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే మర్రి ఆకులకు కొంచెం దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందండి. మర్రి ఆకు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కావున ఈ ఆకుని తెచ్చుకునేటప్పుడు కూడా మీరు మర్రి చెట్టు నుంచి తీసుకుంటారు కదా, సంకల్పం చెప్పుకొని తీసుకోండి. మా అవసరం కోసం తీసుకెళ్తున్నాము, మాకు ఖచ్చితంగా పని జరిగేలాగా చూడు అనేసి మనము సంకల్పం చెప్పుకొని తెచ్చుకొని ఆ తర్వాత దాన్ని శుభ్రం చేసుకుని పూజ గదిలో పెట్టుకుని కొంచెం ఆరిన తర్వాత దానిపైన మన కష్టాన్ని రాసుకుని అనంతరం ఏంటంటే కనుక ఎక్కడైతే పారే నీళ్లు ఉంటాయో అక్కడికి వెళ్ళేసి ఏంటంటే ఆ నీళ్ళల్లో ఈ ఆకును వేసేయాలి. అలా కనుక వేసుకున్నట్టయితే మన కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. తొంభై నిమిషాలు ఏంటంటే కనుక మీకు కష్టాలు తీరే మార్గాలు తెలుస్తాయి. అంటే ఆ కష్టాలు తీరి తొంభై నిమిషాల్లో మీకు ఏదో ఒక మంచి మార్గము ఆ భగవంతుడు ఖచ్చితంగా ప్రసాదిస్తాడు. అలానే కాకుండా ఏంటంటే గనక ఆ కష్టం నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఎంత పెద్ద కష్టమున్నా సరే, ఎంత పెద్ద బాధ అయినా సరేనండి, తీరటానికి అవకాశం కూడా ఉంటుందన్నమాట. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఆచరించండి. పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, శివుడిపై భారం వేసుకొని చెయ్యండి. అలాంటప్పుడు ఏంటంటే మీకు ఫలితం అధికంగా వస్తుందన్నమాట. కష్టానికి సంబంధించి ఏదో ఒక వార్త తొంభై నిమిషాల్లోనే మీరు అంటే చూడగలుగుతారు. అంటే ఇప్పుడు ఉద్యోగం పోతుంది, ఉద్యోగంలో మాకు సరిగ్గా పురోగతి లేదు, ఉద్యోగం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామని బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు ఉద్యోగానికి సంబంధించిన వార్త తొంభై నిమిషాల్లో మీకు చేరుతుంది. లేదంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, కొంచెం సమయం అంటే సమయం ఆగి కూడా మీకు ఆ వార్త మీ దగ్గరికి వస్తుందన్నమాట. ఇలా మీరు ఏ సమస్య రాసినా ఏది రాసుకున్నా సరే ఆకు మీద రాయటం వల్ల ఏంటంటే అది పరమ పవిత్రంగా మారుతుంది. నీళ్ళల్లో వేస్తాం కాబట్టి అది ఎలాగైతే కొట్టుకు అంటే పారుకుంటూ పోతూ ఉంటుంది కదా, ఆకు ఒక దగ్గర ఉండదు కదండి. అలా పోతున్నప్పుడు ఏంటంటే కనుక అది మన కష్టాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోతుందన్నమాట. మన కష్టం అంతా కూడా అంటే చక్కగా వెళ్ళిపోవటం, మన నుంచి దూరంగా పోతుందన్నమాట. అలా పోయినప్పుడు ఏంటంటే కనుక మనకంతా కూడా మంచి జరుగుతుంది. నీళ్లు కూడా ఏంటంటే నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు కూడా అత్యంత శక్తి ఉంటుంది. నీళ్లు పరమ పవిత్రమైనగా భావించబడతాయి కాబట్టి నీళ్ళల్లో మనం ఈ ఆకుని వేయటం వల్ల ఇంకా మనకు శక్తి అధికంగా వస్తుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ని చూడటానికి, చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక చక్కగా ప్రయత్నించండి. ఫలితం రాదని కాదు, కానీ ఖచ్చితంగా వస్తుంది. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కానీ ఫలితాన్ని అయితే చూడగలుగుతారు. తొంభై నిమిషాల్లోనే మీరు అసలు ఊహించలేరనమాట. ఇంత బాగా మాకు ఫలితం వచ్చిందా, ఇంత మంచి రిజల్ట్ని మేము చూసామా అనేసి మీ కళ్ళతో మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఒక్కసారి మీరు ప్రయత్నించండి. విశ్వంలో అంటే మనకు ఈ యొక్క ప్రకృతి కావచ్చు, ఈ విశ్వంలో కావచ్చు, ఉండే మొక్కలు కావచ్చు, చెట్లు కావచ్చు, వృక్షాలు, ఇవన్నీ కూడా ఏంటంటే దేవతలకు దేవుళ్లకు సంబంధించినవి. ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి వీటితో అంటే మనం పరిహారాలు చేసుకుంటే తప్పనిసరిగా ఫలితాలు రావటం, మన జీవితాలు మారిపోవటం, మనకంతా కూడా మంచి జరగటం, ఇలాంటివి మనం చూడటానికి అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే మన జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోవటానికి ఇలాంటి ఆకులు చక్కగా ఉపయోగపడతాయి. మన జాతకాన్ని మార్చుకోవటానికి కానీ, మన జీవితం మార్చుకోవటానికి కానీ, అలానే కాకుండా మన కష్టాన్ని తీర్చుకొని దైవానుగ్రహాన్ని కలిగించుకోవటానికి కానీ ఈ ఆకులు అనేవి మనకు పనిచేస్తాయి. అలానే కాకుండా మర్రి ఆకు చాలా పవిత్రమైన ఆకుగా పరిగణిస్తారు కాబట్టి మర్రి ఆకుతో చేసే పరిహారం ఎటువంటిదైనా సరేనండి మంచి శుభ ఫలితాలను ఇస్తుందని మనకు పురాణాలు చెప్తున్నాయన్నమాట. పురాణ గ్రంథంలో కావచ్చు, సిద్ధశాస్త్రంలో కావచ్చు మర్రి ఆకుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మర్రి ఆకుతో చేసే పరిహారం కూడా తప్పకుండా సిద్ధిస్తుందని కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా మీకు ఎంత పెద్ద కష్టమున్నా నష్టమున్నా దాన్ని తొలగించుకోండి. చాలా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. మీరు నమ్మకంతో చేసినప్పుడే ఫలితం వస్తుంది. కానీ దీనికంటూ తిదివార నక్షత్రం ఏమీ లేదండి. ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. కానీ మిట్ట మధ్యాహ్నం పూట మాత్రం చేయకండి. పన్నెండింటి నుంచి ఒకటి వరకు ఈ పరిహారం చేయకూడదు. అలా కనుక కాదని చేస్తే మాత్రం మీరు చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. అలానే కాకుండా లేని పోని అంటే మీరే ఇంకా కష్టాలను కొని తెచ్చుకునే వారు అవుతారనమాట. అందుకే మీరు ఈ సమయాన్ని వదిలేసి మిగతా సమయాలలో ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు అయితే బాగుంటాయి. మీ కష్టం అనేది తీరిపోయి బాధ అనేది తొలగిపోతుంది. అన్ని విధాలుగా కూడా బాగా మీకు కలిసి రావడానికి అవకాశం అధికంగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ప్రయత్నించండి, తప్పకుండా ఫలితం చూసేసి మీరు ఆశ్చర్యపోతారు.